హాయ్ అండి, ఈ రైనీ సీజన్కి వేడివేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు వరకు మనం తొక్కి పెట్టుకుంటాం కదా చింతకాయ పచ్చడి, అది తీసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర మెంతుల పొడిని తీసుకోండి. ఒక కప్పు చింతకాయ పచ్చడికి పావు కేజీ పచ్చిమిర్చి పట్టాయండి. పచ్చిమిర్చిని కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేపుకున్న పచ్చిమిర్చి, 20 ఎల్లిపాయ రెబ్బలు, అలాగే రుచికి సరిపడినంత రాళ్ళుప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి ఇలా. ఇప్పుడు ఇందులోకి మనం తొక్కి పెట్టుకున్న చింతకాయ పచ్చడిని వేసుకోండి. పచ్చడిను వేసుకోండి. అలాగే జీలకర్ర మెంతుల పొడిని కూడా 2 స్పూన్స్ వరకు వేసుకోండి. మళ్ళీ ఒక్కసారి ఒక పల్స్ ఇచ్చి పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, పసుపు, ఇంగువను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు పచ్చడిని వేసుకోండి. అంతా కలిసేలాగా ఒక 2 నిమిషాలు కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా.